జై బాబా అండి పద్మావతి గారు.
జై బాబా.
అందరికీ జై బాబా అండి. మనం గత కొన్ని వారాలుగా ఆ, ప్రభు ఇచ్చిన అద్భుత అవకాశంలో అవతార్ మెహర్ బాబా జీవిత చరిత్ర విశేషాలు మనం తెలుసుకుంటున్నాం. ఆ, ఈ పుస్తకాన్ని ఆ, బి రామకృష్ణ గారు, పెద్దలు రామకృష్ణయ్య గారు రాస్- రాశారు. ఆయన అంటారు, ఈయన ఆంత- ఆంతర్యం ఏంటంటే అది ఇప్పుడు మనం చదువుకోవాలి. ఎందుకంటే ప్రభు యొక్క చరిత్ర అపరిమితమైనది, కానీ దీన్ని రెండు వందల పేజీ సంపుటితో ఆ, చేసే ధైర్యాన్ని ప్రభు నాకు ఇచ్చాడు అంటూ ఇందులో కొన్ని ముఖ్య ఘట్టాలు, సందేశాలు, ఆ ఆ సంబంధమైన కొన్ని ముఖ్యమైన చిత్రాలతో పాటు రెండు వందల పేజీలలో సమకూర్చడమైంది. కానీ దీని ఉద్దేశం అంటే ఇంత తక్కువ అంటే రామాయణం చూడండి ఎన్ని రకాల రామాయణాలు వచ్చాయో, అలాగే బాబా జీవిత చరిత్ర కూడా రా- చాలా రావాలి అంటారు రామకృష్ణయ్య గారు. అంటే ఒక్కొక్కళ్ళు ఒక భావంతో రాస్తారు, ఒక్కొక్కళ్ళకి అది చదివినప్పుడు అనుభూతి కలుగుతుంది. ఆ ప్రయత్నమే ఇది అంటూ రామకృష్ణయ్య గారు అంటారు, దీనిని చదివిన ప్రేమికులకు, కొత్త వారికి ఇంకా ఎన్నో వివరాలు కలిగిన ఈ ప్రేమ సాగరుడు, లార్డ్ మెహర్ వంటి పుస్తకాలు చదవాలనే ఆసక్తి కలిగితే నా ఈ చిన్న ప్రయత్నానికి ప్రయోజనం చేకూరినట్లే అని రాస్తున్నారు. చాలా అద్భుతమైన మాట అండి. అంటే ఇంత చిన్న పుస్తకం జీవిత చరిత్రలో ఎలా ఇమిడించారు అనే ఒక ఆశ్చర్యం అయితే, ఆయన కూడా ఏమంటున్నారు, ఇది చదివితే వెంటనే ఏమనిపిస్తుందంటే ఇంకొంచెం వివరంగా ప్రభు చరితాన్ని తెలుసుకోవాలనే ఆ ఉత్సాహం కలిగేలా ఈ పుస్తకం దోహదపడుతుంది, నా ఈ ప్రయత్నానికి ప్రయోజనం ఉంటుంది అని ఒక అద్భుతమైన మాట వాడుతూ, అలా బాబా విషయాలను వారు ఎప్పుడూ చదువుతూ బాబాను ఎదలో నిలుపుకుని ఆయన ప్రేమాశిస్సులకు పాత్రులగుదురు అంటూ అద్భుతంగా తన ఆంతర్యంలో మాటని మనకి తెలియపరిచారు రామకృష్ణ గారు. అలాగే కూడా ఈ పుస్తకంలో బాబా జీవిత చరిత్ర మనం తెలుసుకుంటున్నామండి గత కొన్ని వారాలుగా. అంటే బాబా యొక్క బాల్యం, జననం, బాల్యం, ఆ సద్గురువుల దర్శనం, పరిచయం, ఆ తర్వాత మెహరాబాద్ ఆశ్రమం, ఆ సప్తవర్ణ పతాకం అన్నిటినీ కూడా క్లుప్తంగా కొంచెం పరిచయం చేశారు. ఇవి చదివాక వెంటనే మనకి దీని గురించి ఇంకొంచెం వివరణ కావాలంటే మనం లార్డ్ మెహర్లోకి వెళ్ళొచ్చు అన్నమాట. అంటే ముందు అసలు అసలు సంగతి ఏంటి అంటే ఆ భగవంతుడు అవతారుడిగా కిందికి దిగి వచ్చినప్పుడు ఆయన చేసే విశ్వ కార్యక్రమాలన్నీ కూడా, ఆయన జీవితంలో ఆయన చేసిన ఈ ఘట్టాలన్నీ కూడా చాలా క్లుప్తంగా, అద్భుతంగా, ఆ మనకు అర్థమైన సరళంగా ఈ తెలుగులో రాశారు రామకృష్ణ గారు. అలాగే సప్తవర్ణ పతాకం, ధర్మాస్పత్రి, హజరత్ బాబాజాన్ స్కూలు, ఆ, ఈ లెప్పరిసి వాళ్ళకి బాబా చేసిన సేవ, మెహ్రాశ్రమ పాఠశాల, సాధకాశ్రమం, ఇలాంటి అద్భుత విషయాలన్నీ కూడా కొన్ని స- వారాలుగా మనం చదువుకుంటున్నాం. ఆ, కిందటి వారం ఎక్కడున్నామంటే మెహర్వాణి ఎక్కడ వరకు చదివారు అంటే ఈ ప్రేమాశ్రమ బాలులు దాకా చదివారు. అది చివరిలో ఉందండి. దాంతో ఆ, అది కొంచెం మనం ఏం చదువుకున్నాం లాస్ట్ వీక్ అనేది ఒక్కసారి ఒక్క సెకను పరిచయం చేసేసుకుని ఈ రోజు విషయంలోకి వద్దాం. ఈ ప్రేమాశ్రమ బాలులు ఆ విపరీతమైన ఈ బాబా మీద ప్రేమ ఉప్పొంగి వాళ్ళు ఉద్వేగంతో వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటారు. అప్పుడు బాబా వచ్చి వాళ్ళని అనునయిస్తారు. అంటే బాబా అప్పుడు ఉపవాసంలో ఉంటారు, ఏకాంతవాసంలో ఉంటారు. అయినా వారి దగ్గరికి రాగానే ఈ బాబాని చూడగానే వాళ్ళ దుఃఖమంతా ఆగిపోతుందన్నమాట. అంటే ఆ పసి హృదయాలు దివ్య ప్రేమానుభూతితో స్పందింపజేసే ఆధ్యాత్మిక పదంలోని శిఖరాలను అధిరోహింపజేసిన వారు చేశారు. బాబా కార్యక్రమం నభూతో నభవిష్యతి అన్నట్లు ఆ ఉంటుంది బాబా కార్యక్రమం, అందులో సందేహం లేదు అని కిందటి వారం వరకు చదువుకున్నాం. ఈ రోజు విషయంలోకి వద్దాం. ఆ బాబా స్వయంగా ఆ ఈ ఈ అనాథ బాలుల కోసం, ఈ ప్రేమాశ్రమ బాలుల కోసం పిండి విసిరేవారు. ఈ అస్పృశ్యత బాలులకి ఈ బట్టలు కూడా బాబాయే స్వయంగా ఉతికేవారు. వారికి స్వయంగా స్నానం చేయించేవారు. ఒకరోజు బాబా హరిజన బాలుర బట్టలు ఉతికే సమయంలో కొందరు బ్రాహ్మణ పండితులు ఆయన దర్శనా దర్శనానికి వచ్చారు. బాబా వారిని తన వద్దకు పిలిచి తను చేసే పని చూపిస్తూ అలాంటి తన దర్శనం వారికి ఇష్టమేనా అని ప్రశ్నించారు. ఎందుకంటే భగవంతుడన్నా ఒక మహానుభావుడిని దర్శించాలంటే ఓ పెద్ద హోదాలోనో పెద్ద సింహాసనం మీద కూర్చుని అట్లా దర్శనం కదా, ఆ అది ఎక్స్పెక్ట్ చేస్తారు ఎవరైనా. కానీ బ్రాహ్మణ పండితులు బాబా దర్శనానికి వచ్చినప్పుడు బాబా బట్టలు ఉతుకుతున్నారు. అందుకని బాబా అడిగేశారు, ఇలాంటి నేను బట్టలు ఉతుకుతుంటే మీరు నన్ను దర్శించుకోవడం మీకు ఇష్టమేనా అని అడుగుతారు. అప్పుడు వాళ్ళు తమ అజ్ఞానానికి సిగ్గుపడి హరిజన బాలుల బట్టలు ఉతకడంలో బాబాకు తోడ్పడి ఆ తర్వాత ఆయన దర్శనం చేసుకున్నారు వాళ్ళు. అస్పృశ్యత గురించి బాబా ఇలా అన్నారు, హృదయాంతరాలలోకి తిలకించి అచ్చట వసించియున్న దేవుని వీక్షించలేని వారే అస్పృశ్యులు అన్నారు మెహర్ బాబా. బాబా స్థాపించిన పాఠశాలకు విద్యార్థులను ఇంగ్లాండ్ నుండి సేకరించుటకు బాబా రుస్తుం అనే శిష్యుణ్ణి పంపించారు. విద్యార్థుల మిషతో బాబా పశ్చిమ దేశాలతో సంబంధం ఏర్పరిచారు. రుస్తుం ద్వారా మెరిటెడ్ స్టార్ అనే ఆంగ్లేయుడు బాబా దర్శనానికి వచ్చి దివాన్ షైర్లో ఒక ఆశ్రమం స్థాపించి బాబా ఇంగ్లాండ్కి వెళ్ళినప్పుడు తొలి ప్రేమికులను దివాన్ షైర్లో బాబాతో కలిపే అదృష్టానికి నోచుకున్నాడు. బాబా మెహరాబాద్లో చేసిన కార్యక్రమాల ఫలితమే నేడు అందరికీ లభ్యమైన విద్య, వైద్య సౌకర్యాలు. బాబా కార్యక్రమం ఆంతరంగికం, బహిర్గతం కానిది, సామాన్యులు తమ మనస్సుతో గుర్తించరానిది. ఎవరు గుర్తించకపోయినా నమ్మకపోయినా అవతారుడు తన విశ్వ కార్యాన్ని అనగా ధర్మ స్థాపనను తానేర్పరుచుకున్న విధంగా నిరాటకంగా పూర్తి చేస్తాడు. మానవుల్లోని స్వార్థాన్ని రూపుమాపి ప్రేమను స్థాపించి ప్రపంచపు క్షణభంగురత్వాన్ని, అందరిలో అవిభాజ్యంగానున్న ఆత్మ యొక్క అనంత అస్తిత్వాన్ని తెలియజేసి అనుభవేకవేద్యంగా అందివ్వడమే అవతారుని విశ్వకార్యం.
ఆ బాబా జీవితంలో బాహ్యంగా గోచరించేవి ఆయన చేసిన కార్యాల్లో ముఖ్యమైన ఘట్టాలు ఏంటంటే అది పంతొమ్మిది వందల ఇరవై ఐదు జూలై పది నుండి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఆ జూన్ ముప్పై ఒకటి జనవరి ముప్పై ఒకటి వరకు సాగిన అఖండ మౌనం. అంటే ఆయన భౌతిక నిర్యాణం వరకు ఈ మౌనాన్ని కొనసాగించారు పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుండి. ఈ అవతారంలో ప్రముఖంగా పేర్కొనదగినది బాబా మౌనం. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నుండి బాబా గావించిన ప్రపంచ పర్యటనలు. పంతొమ్మిది వందల ముప్పై ఏడు నుండి బాబా అవిరామంగా పర్యటించి చేసిన దైవ చింతనలో ప్రపంచ స్మృతిని కోల్పోయి పిచ్చివారిగా కనిపించే మస్తుల సంరక్షణ సాంగత్యం. ఇక పంతొమ్మిది వందల నలభై తొమ్మిదో సంవత్సరం అక్టోబర్ పదహారో తేదీ నుండి ఫిబ్రవరి పంతొమ్మిది వందల యాభై రెండు వరకు కొంతమంది శిష్యులతో భిక్షాటన చేస్తూ గడిపిన నవజీవనం. పంతొమ్మిది వందల యాభై రెండు నుండి పంతొమ్మిది వందల అరవై ఐదు వరకు సహవాసాలు, ప్రజా దర్శనాలతో అర్హులైన వారి ఎదలో ప్రేమ జ్వాల వెలిగించడం. పంతొమ్మిది వందల అరవై ఐదో సంవత్సరం నుండి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదో సంవత్సరం జనవరి ముప్పై ఒకటి వరకు జరిపిన ఏకాంతవాసం అని ఈ ఈ అధ్యాయాన్ని ముగించారండి. అంటే ప్రతి ప్రతి సంఘటన కూడా అంటే బాబా జీవితంలో ఆయన మానవాళి కోసం చేసిన ఈ విశ్వ కార్యక్రమాలన్నీ కూడా ఆ కొంచెం క్లుప్తంగా మనకి వివరిస్తున్నారు. ఇక తర్వాత అఖండ మౌనం గురించి తెలియజేస్తున్నారు. బాబా సచ్చిదానంద స్వరూపాన్ని నిరంతరం అనుభవించే సనాతన అవతారుడు. ఆయన తన కోసం చేసుకోవలసినదేమీ లేదు. బాబా అవతార కాలంలో చేసిన ప్రతి కార్యక్రమం మానవులందరిలోనూ అజ్ఞానం వల్ల బంధింపబడిన తనను ఆ బంధనాల నుండి విముక్తిని చేసుకోవడం కొరకే. పంతొమ్మిది వందల ఇరవై ఐదు జూలై పది నుండి బాబా ప్రారంభించిన మౌనం కూడా అలాంటిదే. పంతొమ్మిది వందల ఇరవై ఐదు జూలై ఎనిమిదో రోజున ఎనిమిదో తేదీన తన మండలి వారిని సమావేశపరిచి జూలై పదో తేదీన పంతొమ్మిది వందల ఇరవై ఐదో సంవత్సరం తాను ప్రారంభించబోయే మౌనాన్ని గురించి చెప్పారు మెహర్ బాబా. పరిపూర్ణత్వాన్ని పొంది నిరంతరం సచ్చిదానంద స్వరూపాన్ని అనుభవిస్తున్న బాబాకు ఏ నియమంతో గాని సాధనతో గాని పనిలేదు. ఆయన ధరించిన భౌతిక కాయం ద్వారా ఆయన చేసిన పనులు, పడిన బాధలు విశ్వ మానవ శ్రేయస్సు కొరకే. తన మౌనం ఒక వ్రతం కాని తపస్సు కాని సాధన కాని కాదనియు మానవ శ్రేయస్సుకై తానెంచుకున్న విధానమని బాబా చెప్పారు. మాట ఒక హృదయంలోని భావాన్ని, ఒక మనసులోని ఆలోచనను మరొక హృదయానికి చేర్చుటకు అవసరమయ్యే సాధనం మాట.
హృదయం మాట్లాడుకోగలి హృదయాలతో మాట్లాడుకోగలిగే వారికి మాటతో పనిలేదు. నా మౌనం మాట్లాడకపోతే మాటలతో చేకూరే ప్రయోజనమేమిటి అన్నారు మెహర్ బాబా. అంతేకాక ఈ అవతారంలో బాబా తన పనికి ఎంచుకున్న సాధనం మౌనం. తన మౌన విరమణమైన మానవాళి యొక్క ఉద్ధరణ ఆధారపడి ఉన్నదని బాబా చెప్పారు. ప్రారంభంలో ఒక సంవత్సరం వరకు చెప్పిన మౌనం దాదాపు నలభై నాలుగు సంవత్సరాలు, అంటే ఆయన భౌతిక శరీరాన్ని మెహరాబాదు సమాధిలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జనవరి ముప్పై ఒకటో తేదీన నిక్షిప్తం చేసే వరకు అఖండంగా సాగింది. శుక్రవారం పంతొమ్మిది వందల ఇరవై ఐదు జూలై పదో తేదీన బాబా ఉదయం కాలకృత్యాలు తీర్చుకుని మౌనంగా ఆశ్రమంతా తిరుగుతూ మండలి వారిని సంజ్ఞల ద్వారా పలకరించారు. ఒక సంవత్సరం వరకు పలక కాగితాలపై వ్రాసి చూపుతూ వచ్చారు మెహర్ బాబా. ఆ తర్వాత ఏ నుండి జెడ్ వరకు ఆంగ్ల అక్షరములతో ఒకటి నుండి తొమ్మిది వరకు అంకెలు మరియు సున్నా వ్రాయించిన ఒక అక్షర ఫలకాన్ని ఉపయోగించారు మెహర్ బాబా. పంతొమ్మిది వందల యాభై నాలుగో సంవత్సరం అక్టోబర్ ఏడో తేదీ నుండి అక్షర ఫలకం కూడా త్యజించి కేవలం సంజ్ఞలతోనే మాట్లాడనారంభించారు బాబా. ఆయన కార్యక్రమాలన్నీ మౌనంలోనే జరిగాయి. మౌనంలోనే సందేశాలు, ప్రవచనాలు, ఆధ్యాత్మిక విషయాలన్నీ ఇవ్వబడ్డాయి. అవి ఎన్నో గ్రంథాలుగా నేడు వెలువడుతున్నాయి. ఇలా బాబా యొక్క అఖండ మౌనాన్ని పరిచయం చేశారండి. నెక్స్ట్ ధుని గురించి రాస్తున్నారు. పంతొమ్మిది వందల ఇరవై ఐదో సంవత్సరం నవంబర్ మాసంలో చుట్టుపక్కల గ్రామాల నుండి రైతులు వచ్చి పైర్లు ఎండిపోతున్నాయని, తాగే నీటికి కష్టపడుతున్నామని వారి కష్టాలు వివరించి వర్షాలకే బాబాని అర్థించారు. సహనంతో ఉండమని బాబా చెప్పి వారిని పంపించారు. నవంబర్ పదో తేదీ రాత్రి బాబా మండలితో కూర్చుని ఉండగా గ్రామస్తులు మళ్లీ వచ్చి వర్షాలకే వేడుకున్నారు బాబాని. ఉపాసనీ మహారాజు ఆరతి చేసి ఒక గొయ్యి తవ్వించి అందులో అగ్నిని ప్రజ్వలింపజేసి, భగవంతుడు మీ ప్రార్థన విన్నాడు, మీరు నేరుగా మీ ఇళ్లకు వెళ్ళండి అన్నారు మెహర్ బాబా. దుని వెలిగించకముందు ఆకాశం నిర్మలంగా ఉంది, మేఘాలే లేవు. అయినా ఒక గంట తర్వాత కుంభవృష్టి వర్షం కురిసింది. ఆ వాన జల్లులు పదిహేను గంటల పాటు కురిశాయి.
రైతులు వారి పంటలు కాపాడబడి కాపాడబడినందులకు సంతోషించారు. ఆ రకంగా ప్రారంభించబడిన ధుని ఈనాటికి మెహెరాబాదులో ప్రతి నెల పన్నెండవ తేదీ సాయంత్రం వెలిగించడం జరుగుతున్నది. మెహెరాబాదులో జరిగిన సహవాస కార్యక్రమాల్లో బాబా ధుని వెలిగించి స్వయంగా తానక్కడ కూర్చుని ధునిలో వేసే సమిధల ద్వారా ప్రేమికులు తమను వేధించే కోరికను గాని బలహీనతను గాని వదులుకున్నటకు నిర్ణయించుకోవలసిందిగా ఆదేశించారు. అట్టి కోరికను లేదా బలహీనతను వదులుకోవడంలో తన సహాయం ఉంటుందని మెహర్ బాబా చెప్పారు. అనుభవపూర్వకంగా బాబా కృపతో ఎందరో తమను వేధిస్తున్న బలహీనతలను వదులుకోగలిగారు. నేటికి ఇది ఆచరణయోగ్యమే అని ధుని గురించి పరిచయం చేశారండి. ఇక రహస్య గ్రంథం, దీని గురించి కూడా మనం తెలుసుకుందాం. మౌనం ప్రారంభించిన నాలుగో రోజు నుండే అనగా పంతొమ్మిది వందల ఇరవై ఐదు జూలై పదమూడు నుండి బాబా తన స్వదస్తూరితో ఒక రహస్య గ్రంథాన్ని వ్రాయడం ఆరంభించారు. మెహ్రాబాద్లోని జోపిడీలో స్నానం చేసిన తర్వాత నిత్యం ఉదయం ఐదు గంటల నుండి ఎనిమిది ముప్పై నిమిషాల వరకు బాబా రాసేవారు ఈ గ్రంథం. ఆ తర్వాతే బాబా ఇతర పనులు చూసేవారు. వివిధ భాషల్లో వివిధ స్థలాల్లో వ్రాసిన ఈ పుస్తకం కొన్ని నెలల తర్వాత పూర్తి చేయబడింది. బాబా తీవ్రమైన జ్వరంతో బాధపడుతున్న ఈ పుస్తకం వ్రాసే పనిని మాత్రం ఆపలేదు. సమయానుసారంగా వ్రాసేవారు. పంతొమ్మిది వందల ఇరవై ఐదు నవంబర్ పదకొండు నుండి పంతొమ్మిది వందల ఇరవై ఆరు మార్చి ఇరవై ఎనిమిది వరకు బాబా రాత్రులంతా ఒక టేబుల్ సొరుగులో గడిపారు. ఈ టేబులు ఇప్పటికీ మెహ్రాబాదులో ఒక షెడ్ కింద భద్రంగా ఉంచబడి ఉంది. మార్చి ఇరవై తొమ్మిదో తేదీ నుండి సాయి దర్బారులో గల పెట్టెలాంటి ఒక క్యాబిన్లో గడిపారు బాబా. కానీ రహస్య గ్రంథ రచన మాత్రం సమయానుసారంగా చేస్తూనే ఉన్నారు. మధ్యాహ్న సమయంలో మాత్రం మెహ్రాబాద్లో జరిగే కార్యక్రమాలను పరిశీలించడానికి బయటికి వచ్చి తిరిగేవారు బాబా. బాబా వ్రాసిన రహస్య గ్రంథంలో ఏమి వ్రాసారో చెప్పకపోయినా అప్పుడప్పుడు స్వయంగా దానిలోని ఆధ్యాత్మిక రహస్యాల గురించి సూచనలు చేస్తూ ఉండేవారు బాబా. పుస్తకం రాయడం ముగియగానే దానిని ఒక పెట్టెలో పెట్టి ప్రయాణాల్లో తన వెంట తీసుకువెళ్లేవారు మెహర్ బాబా. ఆ పెట్టెకు తాళం వేసి తాళం చెవి ఒక దారానికి కట్టి దానిని హారంలాగా బాబా తన మెడలో వేసుకునేవారు. తన మండలి వారు ఆ పుస్తకాన్ని చదవకూడదని బాబా హెచ్చరించారు. వారి మనస్సులు ఆ పుస్తకం చదవడానికి ఇంకా సిద్ధం కాలేదని కూడా బాబా చెప్పారు. అందువల్ల ఎవ్వరూ కూడా ఆ పుస్తకాన్ని చదివే అవకాశం లేకపోయింది. దానిలోని కొన్ని పేజీలు మాత్రం బాబా తన శిష్యుడు కార్యదర్శి అయిన ఆదికే ఇరానీ గారికి చూపించారు. ఆయన చదివాడు గాని చదివినది కూడా ఆ తర్వాత ఆయనకు జ్ఞాపకం రాలేదు. ఆ మర్చిపోయాడు ఆదికే ఇరానీ. పంతొమ్మిది వందల ఇరవై ఆరు అక్టోబర్ పద నవంబరు ఇరవై ఆరో తేదీన బాబా ఉపదేశాలను టైప్ చేసే చాంజీని ఉద్దేశించి బాబా ఇలా అన్నారు: నేనిచ్చిన ప్రవచనాలను చూచి ఇవి చాలా ఆసక్తికరంగా ఉన్నట్లు మీరు భావిస్తున్నారు. కానీ నేను రహస్య గ్రంథంలో వ్రాసిన విషయాలతో పోలిస్తే వాటిలో ఏ ప్రాధాన్యత కనిపించదు. దానిలో క్లుప్తంగా వ్రాసింది మూడు వందల పేజీలే అయినా వివరించి వ్రాసినప్పుడు ఎన్నో పెద్ద గ్రంథాలుగా తయారవుతాయి. గతంలో ఏ సాధువు గాని, దేవదూత గాని, అవతారుడు గాని తెలియజేయని ఎన్నో రహస్యాలు ఆ రహస్య గ్రంథంలో ఉన్నాయి. ఇంకొక సందర్భంలో పంతొమ్మిది వందల ఇరవై ఏడు సెప్టెంబర్ ఏడో తేదీన ఆ రహస్య గ్రంథం గురించి బాబా ఇలా అన్నారు: నేను రాసిన ఆ పెద్ద పుస్తకం రాబోయే తరాల వారికి బైబిల్, ఖురాన్, అవెస్టా మరియు వేదంగా పరిణమిస్తుంది. ఎందుకంటే అన్ని కులాలు, మతాలకు చెందిన వారికి విశ్వవ్యాప్తంగా ఆమోదయోగ్యమవుతుంది ఆ గ్రంథం అన్నారు మెహర్ బాబా. ఆ గ్రంథం రాసిన తర్వాత నేను వ్రాయడం మానేశాను. అందువల్ల ఆ గ్రంథం చాలా శక్తివంతమైనది అన్నారు మెహర్ బాబా. పంతొమ్మిది వందల ముప్పై రెండు మే ఐదో తేదీన బాబా యూరప్లోని లుగానోలో ఉండగా ఆధ్యాత్మిక అనుభవాల గురించి పాశ్చాత్య ప్రేమికులకు తెలియజేస్తూ బాబా ఇలా అన్నారు: సృష్టి మళ్లీ మళ్లీ జరుగుతూనే ఉంటుంది. అది అంతం కాని జగన్నాటకం. దానిని వివరంగా నేను పుస్తకంలో రాశాను. నేను వివరించిన రహస్యాలను చదివి శాస్త్రవేత్తలు కూడా ఆశ్చర్యచకితులవుతారు. శాస్త్రీయ వాదనలతో వివరించబడి బలపరచబడినప్పటిది మున్ముందు వాగ్రూపకంగా కాకుండా అన్ని మతాల వారికి అవగాహనారూపంగా బైబిల్గా మారుతుంది అన్నారు మెహర్ బాబా. పంతొమ్మిది వందల ముప్పై ఒకటో సంవత్సరం బాబా సెప్టెంబర్ మాసంలో రాజపుటాన్ ఓడ ఓడలో ఇంగ్లాండ్కి వెళ్లారు. అదే ఓడలో మహా మహాత్మా గాంధీ గారు కూడా ఇంగ్లాండ్లో రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొనడానికి ప్రయాణం చేస్తున్నారు. బాబా తన వెంట తాళం వేసిన ఒక పెట్టెలో ఆ రహస్య గ్రంథాన్ని తీసుకెళ్లారు. ఆ పుస్తకంలోని కొన్ని పేజీలను స్వయంగా తీసి ఇచ్చి గాంధీజీని చదివించడానికి గాంధీజీని చదివించడానికి అనుమతించారు. ఆ పుస్తకం అమెరికాలోనే ఐదు సంవత్సరాల వరకు భద్రపరచబడింది. తర్వాత భారతదేశానికి తీసుకుని రాబడి ఒక బ్యాంకులో భద్రపరచబడింది. బాబా ఆదేశానుసారం అది నిగూఢంగా నిక్షిప్తం చేయబడి ఉంది. కానీ ఎక్కడా ఎవరి వద్ద ఉందో ఎవ్వరికీ తెలీదు.
బాబా ఇచ్ఛానుసారం అది అందరికీ అందుబాటులోకి తేబడుతుంది. మెహరాబాద్ ఆశ్రమంలో దర్శనార్థుల సంఖ్య దినదిన వృద్ధి చెందసాగింది. అంటే ఈ రహస్య గ్రంథం గురించి బాబా చాలా అద్భుతంగా తెలియజేస్తూ బైబిల్తో పోల్చారండి. ఇప్పుడంటే పుస్తకాల కింద చదువుతున్నారు కానీ తర్వాత దాని మీద ఒక అవగాహనతో ఆ గ్రంథం ఆ అందరికీ పరిచయం అవుతుంది. అంత శక్తివంతమైన రహస్య గ్రంథం అంటూ అమెరికాలో కొన్ని సంవత్సరాలున్నా తర్వాత ఇండియాకు వచ్చేసింది. కానీ ఆ బాబా ఇచ్ఛానుసారమే అది బయటకు వస్తుంది, అప్పుడు అందుబాటులోకి వస్తుంది. అంటే మనందరికీ అనిపిస్తుంది కదా, ఎప్పుడు ఆ రహస్య గ్రంథం చూస్తాం, ఎవరైనా మాట్లాడినా కొత్త వాళ్ళైనా ప్రేమికులైనా కూడా ఈ రహస్య గ్రంథం ఎప్పుడు ఎక్కడుందండి, ఏం చెప్పారు అందులో అని చాలా ఉత్సాహంగా అడుగుతూ ఉంటారు కదా. వాళ్ళందరికీ బాబా ఇచ్చిన సమాధానం ఏంటంటే న- ఆయన ఇచ్ఛానుసారం అది అందరికీ అందుబాటులోకి తేబడుతుంది. అంటే బాబా ఇచ్చ ఎప్పుడు పర్మిషన్ పర్మిషన్ అవుతుందో అప్పుడే ఆ పుస్తకం చదవడానికి అది అందుబాటులోకి వస్తుందని ఇక్కడ బాబాయే స్వయంగా తెలియజేశారండి. మరి మళ్ళీ వారం మిగిలిన విశేషాలు మనం తెలుసుకుందాం. అవతార్ మెహర్ బాబాకి జై. జై బాబా. పద్మావతి గారు.
జై జై బాబా రజనీ గారు, చాలా చాలా మంచి విషయాలు మాకు చెప్పారు. చాలా బాగా.